హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన మ్యాథ్స్లో వర్డ్ ప్రాబ్లమ్స్లో బిట్స్ తెలుసుకుందామండి. నిరూపణలు కానీ వివరణ కానీ అవసరం లేని సత్య ప్రవచనాలుగా రూపొందించబడ్డ వారిని ఇలా పిలుస్తారు. నిర్వచిత పదాలు. బిందు సౌష్టం గల సమతల పటం. బిందు సౌష్టం అని అన్నారు కదండి, ఇక్కడ 4 ఆప్షన్స్ ఉన్నాయి. అందులో దీర్ఘచతురస్రం is the correct answer. ఒక చాపము తన ఏకాంతర వృత్తఖండంలో లంబకోణాన్ని ఏర్పరిచిన ఆ చాపము అర్ధవృత్తం. ఒక వృత్తంలో స్పర్శరేఖ స్పర్శ బిందువు నుండి గీయబడిన వ్యాసార్థముల మధ్య కోణం ఎంత? 90 డిగ్రీలు. ఒకే తలంలో సరేఖీయాలు గాని మూడు బిందువుల గుండా గీయదగు వృత్తాల సంఖ్య 2. చక్రీయ చతుర్భుజంలో అభిముఖ కోణాల మొత్తం. సంపూరకాలు. రెండు ఏకకేంద్ర వృత్తాలకు గీయదగు సామాన్య స్పర్శరేఖల సంఖ్య. రెండు ఏకకేంద్రాలకు మధ్య దూరం అనేది ఏముండదు కాబట్టి మనం ఉమ్మడి స్పర్శ రేఖలను గీయటం సాధ్యం కాదు. సో 0. బాహ్యముగా స్పర్శించుకొను రెండు వృత్తాలకు గీయగల సామాన్య స్పర్శ రేఖల సంఖ్య 3 అండి. 2 ప్రత్యక్ష, 1 తిర్యక్ ఉమ్మడి స్పర్శరేఖ. మొత్తం 3 సామాన్య స్పర్శరేఖలు గీయొచ్చు. ఒక త్రిభుజములో రెండు కోణములు అసమానములైన పెద్ద కోణమునకు ఎదురుగా ఉండు భుజము చిన్న కోణమునకు ఎదురుగా ఉండు భుజము కంటే పెద్దది. ఈ సిద్ధాంతం ఏ పద్ధతి ద్వారా నిరూపించబడినది? శోషణ నిరూపణ పద్ధతి. సమద్విబాహు త్రిభుజంలో గురుత్వ కేంద్రం లంబ కేంద్రాన్ని పరికేంద్రాన్ని కలుపు రేఖను విభజించు నిష్పత్తి 2:1. సమద్విబాహు త్రిభుజంలో ఎస్ కామా జీ కామా హెచ్లను కలిపే రేఖ పేరు ఆయిలర్ రేఖ. సమాంతర చతుర్భుజంలో కర్ణాలు పరస్పర లంబ సమద్విఖండన చేసుకుంటే రాంబస్. సమాంతర చతుర్భుజంలో కర్ణాలు సమానమవుతూ ఒకదానికొకటి లంబ సమద్విఖండన చేసుకుంటే చతురస్రం. సి వద్ద లంబకోణం గల ఏసీబీ లంబకోణ త్రిభుజంలో పీక్యూలు సిఏ సిబిలపై బిందువులైన AQ square plus BP square is equal to AB square plus PQ square, option 2. Triangle ABC యొక్క అంతర్వృత్తము ఏబి బీసీ సిఏ భుజాలను వరుసగా పి కామా క్యూ కామా ఆర్ల వద్ద తాకును. అయినా AP plus BQ plus CR is equal to third option half AB plus BC plus CA.
ఒక త్రిభుజంలోని అన్ని మధ్యగతాల కొలతల మొత్తం. త్రిభుజంలోని అన్ని మధ్యగతాల కొలతల మొత్తం దాని చుట్టుకొలత కంటే తక్కువ. ఏబిసి లంబకోణ త్రిభుజంలో బీసీ కర్ణమునకు ఏడి లంబమైన AD square is equal to BD into DC, option 4. ABC త్రిభుజంలో AD మధ్యగతము అయిన ట్రయాంగిల్ ఏడిబి ఏడిసిలు వైశాల్యము, ఆప్షన్ 3 సమానములు. ఓ కేంద్రముగా గల ఒక వృత్తంలో ఏబి కామా సిడిలు ఒకదానినొకటి లంబంగా నున్న రెండు వ్యాసములు అయిన జ్యా ఏసి పొడవు AB by √2, fourth option. Triangle ఏబిసిలో angle ఏ యొక్క అంతర సమద్విఖండన రేఖ బీసీను డి వద్ద కలియుచున్నది అయిన fourth option AB by AC is equal to BD by DC. R వ్యాసార్థము గల వృత్తంలో పి అనే బిందువు కేంద్రం నుండి డి యూనిట్ల దూరంలో ఉన్నచో పి నుండి ఆ వృత్తానికి గీసిన స్పర్శరేఖ పొడవు, option 1 square root of D square minus R square. Triangle ABC త్రిభుజంలో డిఈఎఫ్లు BC CA ఏబీల మధ్య బిందువులు అయిన ట్రయాంగిల్ డిఈఎఫ్ ట్రయాంగిల్ ఏబిసి వైశాల్య నిష్పత్తి, ఫస్ట్ ఆప్షన్ 1:4. సిమిలర్ ట్రయాంగిల్లో ఇది 10th class chapter. ఇక్కడ డయాగ్రామ్ ఇచ్చారండి. వృత్తం పి వద్ద ఏబి స్పర్శరేఖ అయిన angle APD is equal to angle PDE, option 1 correct. రెండు వృత్తముల కేంద్రముల మధ్య దూరం డి, ఆ వృత్తముల వ్యాసార్థం క్యాపిటల్ are small are అయిన ఆ వృత్తములకు గీయబడిన ఉమ్మడి ప్రత్యక్ష స్పర్శరేఖ పొడవు square root of D square minus capital R minus small r whole square. ఒక లంబకోణ త్రిభుజంలో లంబకోణ శీర్షము నుండి కర్ణమునకు గీయబడిన లంబము త్రిభుజమును రెండు స్వరూప లంబకోణ త్రిభుజాలుగా విభజిస్తుంది. ఒక లంబకోణ త్రిభుజంలో లంబకోణ శీర్షము నుండి గీయబడిన లంబ రేఖ ఖండము డాష్ అనుపాత మధ్యమము. కర్ణము ఖండించబడిన రేఖాఖండములు. రెండు త్రిభుజాలలో మూడు కోణములు వరుసగా రెండవ త్రిభుజములో మూడు కోణములకు సమానమైన ఆ రెండు త్రిభుజాల అనురూప భుజాల నిష్పత్తి సమానము. ఒక రేఖ ఒక భుజానికి డాష్గా గీయబడిన మిగిలిన రెండు భుజాలను ఖండించగా ఏర్పడు త్రిభుజము దత్త త్రిభుజానికి స్వరూపము. సమాంతరముగా. ట్రయాంగిల్ పీక్యూఆర్లో పి నుండి క్యూఆర్ గీసిన లంబరేఖ పొడవు టీ అయిన క్రింది వానిలో ఏది సత్యము? Option 1 1 by T square is equal to 1 by PQ square plus 1 by PR square. రెండు వృత్తాల వ్యాసార్థాల మధ్య దూరము ఆ వృత్త వ్యాసార్థముకు మొత్తం కంటే ఎక్కువ. ఆ వృత్తాలకు ఎన్ని ఉమ్మడి స్పర్శరేఖలు గీయగలము? 4.
ట్రయాంగిల్ ఏబీసీలో ఏడి లంబము భూమి బీసీని డి వద్ద DB is equal to 3 into CD అగునట్లు ఖండించుచున్నది. 2 into AC square plus BC square is equal to option 3 2 AB square.
Thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.